చందు.
చెప్పండి.
చెయ్యి.
చేయటం అంటే అది
చెయ్యి.
నాకు ఫస్ట్ టైం మేడం, కొంచెం కంగారు పెట్టండి.
చందు, నా చెయ్యి. My left hand.
చెయ్యి చెయ్యి.
భారత్ మిల్స్కి వచ్చిన వాళ్ళలో వీడు ఒకడండి.
షఫీ మర్డర్ కేసులో ప్రోగ్రెస్ ఏమైనా ఉందేమో తెలుసుకుందామని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇంతకు ముందు చనిపోయిన షఫీ, ఈ యాదవ్ ఇద్దరూ ఒకే వ్యక్తికి పనిచేస్తారు. There is a connection.
ఏంటా కనెక్షన్?
ఆనంద్ బాలి.
ఎవడాడు?
హవాలా కింగ్.